చూసులే ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే లాలించే, అక్కకే తను కన్న తండ్రై పాలించే పాలించే, కాలమాగి చూసిన అనుబంధమే ఇదిలే.
Hi guys, welcome back to my channel Devuni Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ అయితే ఏం చేసుకోవాలి?
చెప్పు చేసుకోండి, లేచి చెప్పు చేసుకోండి.
గట్టిగా చెప్పు.
లేచి చెప్పు చేసుకోండి, లేచి చెప్పు చేసుకోండి.
ఎస్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అని చెప్తుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మేమైతే గుమ్మడి వడియాలు పడుతున్నామండి. అదైతే మీకు చూపించాలని చెప్పి నేనైతే వెంటనే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా సన్నగా, చాలా సన్నగా తరుముకోవాలండి. అంటే ఎంత సన్నగా తరుముకుంటే అంత బాగుంటాయి అన్నమాట టేస్ట్ కూడాను. అందులో సన్నగా తరిమేసిన తర్వాత ఉప్పు అండ్ పసుపు అయితే మిక్స్ చేయాలండి. బాగా ప్రెస్ చేయాలి. వాటర్ కూడా వచ్చేయాలన్నమాట. ఎందుకంటే గుమ్మడికాయలో ఎక్కువ వాటర్ ఉంటుంది కదా. సో అక్కకైతే చెప్పడం కుదరలేదన్నమాట. నేను అసలు యాక్చువల్గా నువ్వు గట్టిగా మాట్లాడి చెప్పు అంటే కుదరక నవ్వుతుంది కదా అని చెప్పేసి నేను దాన్ని కట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదిగోండి, ఇలా గట్టిగా బాగా వాటర్ చూసారా ఎట్లా వస్తున్నాయో. ఉప్పు పసుపు ఈ రెండు మిక్స్ చేసి ఇలా ఒక నైట్ అంతా నానబెట్టి ఉంచుకోవాలి కదా. సో నానబెట్టి ఉంచడానికి ఇలా మొత్తం గట్టిగా ప్రెస్ చేసి ఆ వాటర్ చూసారండి ఎలా అదిగోండి వాటర్ చూసారా ఎలా వస్తుందో. అలా గట్టిగా నొక్కి ప్రెస్ చేసి ఇదిగోండి పైన ఒక బరువైన పదార్థం పెట్టాలన్నమాట. నైట్ అంతా అట్లా నానుతూ ఉంటే ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇదైతే ఈ రోజుటి వీడియో. మా కన్నాగడికి అయితే నేను టిఫిన్ అండ్ లంచ్ అని రెడీ చేస్తున్నాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. ఫైనల్గా ఇంకా వాడికి పని నేను చూస్తూ ఉంటే ఇక్కడ అమ్మ అక్క కలిసి అందులో ఏమంటారు అల్లం అండ్ పచ్చిమిరపకాయలు అవన్నీ మిక్స్ చేసి పేస్ట్ అయితే పట్టి దాన్ని అయితే పిండి కూడా ఆల్సో వేసేసి మొత్తం మళ్ళీ గట్టిగా కలుపుతున్నారనమాట. మొత్తం కలవాలి కదండి. మళ్ళీ ఏమన్నా ఉప్పు తక్కువైతే ఇప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. నైట్ అయితే మేము నిన్న కళ్ళు ఉప్పు వేసాము. ఇంకైతే పడుతున్నారు చూసారా ఎంతెంత లావుగా పడుతున్నారు అంటే ఎవరికి సైజు మనకి కొంచెం చిన్నగా లేదా కొంచెం పెద్దగా అనుకుంటే అట్లా వేసుకోవచ్చు అన్నమాట. సో ఫైనల్గా అయితే అక్క అండ్ అమ్మ పడుతున్నారు. నేను కూడా వాళ్ళకి హెల్ప్ వెళ్ళాను అనమాట. ఇదిగోండి వాళ్ళిద్దరూ పడుతున్నారు. మా మమ్మీ గడైతే మధ్యలో చక్కగా ఆడుకుంటున్నాడు కదా అని చెప్పి నేనైతే తీసాను అనమాట. ఫైనల్గా ఇదిగోండి వడియాలు అయితే పట్టేశాము. ఇంకా నేను కూడా కనిపించాలి కదా, నేనైతే పడుతుంటే అక్క చిన్నగా వీడియో తీసిందన్నమాట. ఇంకా ఇదిగోండి అవన్నీ సరి చేస్తున్నాను. కొంచెం కొంచెం గ్యాప్స్ ఉంటే ఆ గ్యాప్స్ని ఫిలప్ చేసేస్తుంటే అక్క నన్ను వీడియో తీసిందన్నమాట.
కనపడతలేదు కదా చిన్ని, ఎండగా ఉంది.
ఇదిగోండి ఈ గుమ్మడి వడియాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మాకు కూడా చాలా ఇష్టం అన్నమాట.
తీసా ఫోటో తీసా.
నాకు కానీ చెల్లికి కానీ మా అక్కకి మా అన్నయ్యకి మా అందరికీ అయితే చాలా ఇష్టం అండి.
నువ్వు ఆగపుల్లి అందులో పడతావు.
ఇంకా మా అమ్మ అయితే ఎప్పుడూ పట్టలేదన్నమాట. ఫస్ట్ టైం అయితే గుమ్మడి వడియాలు పట్టింది, ఇప్పటి వరకు ఎప్పుడూ పట్టలేదండి. ఇంకా మాకు కూడా కావాలి కదా అని చెప్పేసి నేనైతే పట్టించుకున్నాను అనమాట.
చాలా టేస్ట్గా కూడా ఉంటాయి గుమ్మడి వడియాలు అయితే. ఇంకా గుమ్మడి వడియాలు అలాగే చల్లమిరపకాయలు ఇవి పప్పులో నంచుకుంటే ఆ టేస్టే వేరు. మేము వీటికి ఎక్కువగా ఇష్టపడతామన్నమాట. ఇదిగోండి మా లిక్కమ్మ అండ్ మా మమ్మీ గారు కలిసి నన్ను అయితే మధ్యాహ్నం కూర్చోబెట్టి తల అయితే శుభ్రంగా దువ్వుతున్నారు. తల పోటు వచ్చేసింది అన్నమాట. ఇదిగోండి మా లిక్కీ గాడు క్యూట్ క్యూట్గా కూడా మాట్లాడుతున్నాడు. వాడు ముచ్చట్లు కూడా మీకు వినిపిస్తాను, దట్టు మా అక్కకు కూడా వినిపిస్తా, వినండి.
హాయ్ చెప్పు.
Bye.
Bye. Daddy hi అను. డాడీ చెప్పు. Hi daddy. అమ్మేది
Ash.
ఆ చెల్లిందా? కారులో వెళ్ళిందా? మరి నాన్న నాన్న ఎందులో వెళ్ళారు? డాడీ డాడీ కార్లో వెళ్ళారా? కాయ తెత్తకి వెళ్ళారా? మరి నువ్వు వెళ్ళిపోతావు మీ ఊరు అమెరికా వెళ్ళిపోతావా? వద్దా? నువ్వు వద్దు, ఎక్కడ వెళ్ళిపో. ఏ పంపించేస్తాం నిన్ను, సరేనా? లిక్కీ ఓకే పంపించేనా? వద్దా? మీ అమ్మకి హాయ్ చెప్పు.
Bye.
Bye కాదు, హాయ్. హాయ్ అమ్మా అనాలి.
అమ్మా. బాయ్. బాయ్.
చూసారు కదండి మా లిక్కీ ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడో. యుఎస్ వెళ్ళమన్న ప్రతిసారి నేను వెళ్ళను నేను వెళ్ళను అనే చెప్తాడనమాట. సో వాడంతటికి వాడే మాట్లాడుతున్నాడు మధ్యాహ్నం. నాకు క్యూట్గా అనిపించి నేనైతే వీడియో తీశాను. అలాగే మా అక్కకి మా బావగారికి కూడా ఒక స్వీట్గా ఉంటుంది వినడానికి వాళ్ళకు కూడా అని చెప్పేసి నేనైతే వీడియో తీసాను అనమాట. ఇంకో ఇద్దరు చెరుకో దువ్వాను పుచ్చుకుని నన్నైతే చాలాసేపు తలంతా దువ్వారనమాట. లిక్కీ కొడుతున్నాడు, నేను అబ్బా అన్నానని చెప్పేసి పెయిన్ వచ్చింది కదా, వాడైతే కొట్టాడనమాట. వీళ్ళిద్దరూ అయితే ఒక్క చైరే తీసుకుని నాకు ఆ చైరే కావాలని చెప్పేసి ఆడుకుంటున్నారు. ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారనమాట. సో సరదాగా ఫన్నీగా కూడా అనిపించింది కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీసాను అనమాట. ఇదిగో చూడండి ఎలా ఆడుకుంటున్నారో క్యూట్గా. ఇంకొక చైర్ ఉంది తీసుకో నానా అన్నా సరే లేదు నాకు అదే కావాలంటూ నాకు అదే కావాలంటూ ఇద్దరు ఆ చైర్ కోసమే కొట్టుకుంటున్నారు. ఇంకందుకని అదిగో చూడండి మా లిక్కమ్మ అయితే ఎట్లా కొడుతున్నాడో, మా మమ్మీ గాడు అయితే కొట్టలేకపోయాడు, లిక్కీయే బాగా కొట్టాడు అనమాట. అదిగో చూడండి అది ఆ చైర్ అయితే వదలట్లేదని చెప్పి వాడికి కోపం వచ్చేస్తుంది. చాలాసేపు మధ్యాహ్నం ఒక మినిమం 1 అవర్ పైన ఆడుకుని ఉంటారు ఇద్దరు ఇట్లానే. ఇంకా చైర్స్తో ఆడుకోవడం సరదాగా అనిపించింది నాకైతే. అదిగో చూడండి ఇదైతే ఇందాకడ ఈవినింగ్ అనమాట. వాడినైతే ఓ పిక్స్ తీసేస్తుంది మా మమ్మీ గాడు, లిక్కమ్మ ఇటు చూడు లిక్కీ లిక్కీ అని చెప్పి. అదిగోండి చూడండి ఫొటోస్ ఎట్లా తీస్తుందో ఫోన్లో. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.